నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
సింగూరు ప్రాజెక్టు నీటిని గుండువాగుకు తరలించారు. టేక్మాల్, అల్లాదుర్గం, పాపన్నపేట మండలాలకు సాగునీరు అందించాలి. బడ్జెట్లో 50 కోట్ల నిధులు కేటాయించాలి. రౌండ్ టేబుల్ సమావేశంలో తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మూడ్ శోభన్ నాయక్. సింగూరు ప్రాజెక్టు నీటిని గుండువాగుకు తరలించడం ద్వారా టేక్మాల్, అల్లాదుర్గం, పాపన్నపేట మండలాలు సస్యశ్యామలం అవుతాయని, ఈ బడ్జెట్లో 50 కోట్ల నిధులు కేటాయించాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మూడా శోభన్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కె మల్లేశం, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బి భాగయ్య, నాయకులు బసవరాజు, జె సంతోష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శోభన్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో టేక్మాల్ మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మెదక్ జిల్లా సస్యశ్యామలం కావాలంటే, రైతాంగానికి సాగునీరు, త్రాగునీరు అందించాలంటే ఈరోజు ఈ ప్రాంతంలో సింగూరు ప్రాజెక్టు నడుస్తూ ఉంది. కానీ సింగూరు ప్రాజెక్టు ద్వారా అన్ని మండలాలకు సాగు త్రాగునీరు రావట్లేదు. అందుకనే ఈ టేక్మాల్ మండలంలోని ఇది గుండువాగు ద్వారా, ఈ గుండువాగు ద్వారా ఈ సింగూరు జలాలను అందించాలని మేము తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ జలాలు అందించడం వల్ల ప్రధానంగా టేక్మల్లు, అల్లాదుర్గం, అదే రకంగా పాపన్నపేట మండలంలోని ఈ మూడు మండలాల్లో దాదాపు ఒక 50 గ్రామాల్లో రైతాంగానికి సాగు తాగునీరు అందించడానికి అవకాశం ఉంది. గత అనేక సంవత్సరాలుగా పరిపాలించిన పాలకులు అనేకమైన వాగ్దానాలు చేశారు. సాగునీరు అందిస్తాము, అదే రకంగా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని వాగ్దానాలు చేశారు. కానీ ఆ వాగ్దానాన్ని నెరవేర్చకపోవడం వల్ల రైతాంగానికి వానాకాలంలో కూడా సరిగా నీరు అందక పంటలు ఎండిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. అదే రకంగా రెండు పంటలు సాగు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు, అదే రకంగా పాలకులు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే, మంత్రులు కూడా సరిగా దృష్టి పెట్టకుండా ఉండడం వల్ల ఈ ప్రాంతంలో రైతులకు సాగు తాగునీరు అందట్లేదు. అందుకనే ఈ ప్రాంతం మీద వివక్షత ప్రదర్శిస్తా ఉన్నారు. అందుకనే ప్రభుత్వానికి, అధికారులకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ ప్రాంతానికి సాగునీరు అందించడం కోసం ఈ గుండ్లవాగు సంబంధించి ఏదైతే సింగూరు ప్రాజెక్టు నుంచి నీరు అందించడం కోసం బడ్జెట్లో, ఈ బడ్జెట్ సమావేశంలో 50 కోట్ల రూపాయలు నిధులు కేటాయించి దీన్ని పూర్తి చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా వాతావరణంలో అనేకమైన మార్పులు వచ్చినాయి. ఈ మార్పుల వల్ల వర్షాలు పడడం కూడా లేట్ అవుతా ఉన్నాయి. దీనివల్ల సాగుకు ఇబ్బంది జరుగుతూ ఉంది. అందుకనే తక్షణం ఈ సాగునీరు అందించడం కోసం ఈ గుండ్లవాగు ప్రాజెక్టుకు సంబంధించి నీరు అందించడం కోసం, సాగునీరు అందించడం కోసం సింగూరు ద్వారా అందించాలని ఈ రౌండ్ టేబుల్ సమావేశం కోరుతా ఉంది. ఒకవేళ ప్రభుత్వము, అధికారులు ఈ ప్రాజెక్టును పూర్తి చేయకపోతే భవిష్యత్తులో రైతు సంఘం, అదే రకంగా కలిసి వచ్చే సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాల్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.